హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. Welcome to our channel Lakshmi hari nivasam. ఈరోజైతే నేను chepala iguru చేశానండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా అంటే ఒక అమృతం తిన్నట్టు ఉంటుందన్నమాట. ఏ నీచు వాసన లేకుండా చేపలు తినని వాళ్ళు కూడా ఈ కూరని చేసి పెడితే మళ్ళీ మళ్ళీ తినాలంటారు. అంత టేస్టీగా ఉంటుందండి ఇది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను ఎలా సింపుల్గా చేస్తాను అలాగే మీకు కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే చాలా వేడిగా ఉందనమాట. నేను వేడివేడిగానే ఫుడ్ తింటాను. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఇదైతే చందువా చేపండి. చందువా చేపలేకి నేను కొద్దిగా కారం పొడి, ఉప్పు, పసుపు ఇంత మాత్రమే వేసి మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేశాను. తర్వాత అయితే మసాలాలు చూడండి. ధనియాలు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను, గసగసాలు 1 స్పూను, చెక్క, లవంగం, ఇలాచి, ఈ 6 వస్తువులు వచ్చి మనం పచ్చివేనండి, ఫ్రై చేయకూడదు. మిక్సీకి పెట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి నున్నగా పేస్ట్ చేసుకోవాలి. పచ్చివే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్స్ వచ్చి కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోవాలండి. నున్నగా అయిపోకూడదు అనమాట. కాస్త బరక బరకగా ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత చూడండి, ఇక్కడ మ్యారినేట్ చేసిన ఫిష్ ఇదైతే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేశాను. ఇదైతే ఖచ్చితంగా మనము ఇలా ఒక పెనం మీద కొద్దిగా నూనె వేసి రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలండి. చేప ముక్క మొత్తం మనకి ఇక్కడే ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటేనే ఇగురు కూర చాలా బాగుంటుంది. ఏదైనా గట్టి చేపతో మనం ఇగురు ట్రై చేయాలండి. ఎందుకంటే మనం పులుసు ఏమీ వేయకుండా ఇగురు చేస్తాం కాబట్టి మనకి చేపలు ఉడికేటప్పుడు పులుసులో వేస్తే ఏమంటే ఆ ముక్క గట్టిగా అవుతుంది. మనం ఇక్కడ పులుసు వేయనందువలన ముక్క చిదిగిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకే మనం గట్టి చేపతో ఈ ఇగురు చేసుకుంటే చాలా బాగుంటుంది. గట్టి చేపలంటే మా వైపు అయితే పాంప్లెట్ ఫిషేనండి. మాకైతే రకరకాల చేపలే మా వైపు దొరకవు. మాది రాయలసీమ. మాకైతే గట్టి చేప అంటే పాంప్లెట్ ఫిషే దొరుకుతుంది. చందువా అంటారు కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇగురు. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇంకా బాండ్లీలో కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువే వేసుకోవాలి ఫిష్ కర్రీకి. ఫిష్ కర్రీ అంటేనే కాస్త ఆయిల్ అన్నీ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. కరివేపాకు కూడా ఎక్కువ ఉండాలన్నమాట. రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే కాస్త కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకున్నాను చూడండి. ఇది అయితే బాగా ఎర్రగా ఫ్రై చేసుకుంటాను. బాగా రెడ్డిష్ కలర్లో ఫ్రై అవ్వాలండి. ఇందులోకి మనము ధనియాలు, జీలకర్ర, మసాలాలు పచ్చివే మిక్సీకి వేసుకున్నాం కదా. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆ మసాలా పేస్ట్ అయితే వేసేయాలి.
ఆ మసాలా పేస్ట్ వేసేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. ఈ రెసిపీకి వేసే మసాలాలు అయితే ఇంతే ఉంటాయండి. చూడండి, కాస్త కచ్చా పచ్చాక మిక్సీకి వేసుకోవడం వల్ల అక్కడక్కడ ముక్కలు ఉన్నాయన్నమాట. ఇలా ఉంటేనే కర్రీ చాలా బాగుంటుంది. కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చేయాలి. కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత మనం మిక్సీకి పట్టుకున్న మసాలా పేస్ట్ అయితే వేసేస్తాను. మంచి స్మెల్ వస్తుందండి. ఇలాచీలన్నీ వేసుకోవడం వల్ల చేపల ఇగురు అయితే మంచి స్మెల్ వస్తుంది. ఫస్ట్ మనం మసాలాలన్నీ మిక్సీకి వేసుకొని ఆ పేస్ట్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ మిక్సీకి వేసుకుంటే మనకి మసాలా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఆనియన్స్ కొద్దిగా బ్రౌనిష్ అయిన తర్వాత నేనైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఇందాక నేను మసాలా పెట్టుకున్న గసగసాల పేస్ట్ అయితే వేసేసానండి. చూడండి, మంచి స్మెల్ వస్తుందండి గసగసాలు అన్నీ వేయడం వల్ల ఈ కర్రీ అయితే. ఇదైతే బాగా ఫ్రై అయిపోవాలి. చూడండి, దీన్ని అయితే మనం హైలో పెట్టకుండా సిమ్లోనే మంచి ఫ్లేవర్స్ రిలీజ్ అయ్యే వరకు సిమ్లో పెట్టేసేయాలి. ఆయిల్ అయితే మనకు పైకి తేలుతుందండి, ఘమా ఘమా అంటుందన్నమాట ఇల్లంతా చేపల ఇగురు చేస్తా అంటే. సిమ్లోనే ఫ్రై చేయండి, అప్పుడే మనకి ఆ ఒరిజినల్ ఫ్లేవర్స్ అనేవి రిలీజ్ అవుతాయి. చూడండి, తర్వాత అందులోకి ఒక 2 కాడల కరివేపాకు, ఒక పెద్ద టమాటా అయితే వేసాను. టమాటా మనం ఇలాగే కావాలన్నా వేసుకోవచ్చు, మిక్సీకైనా వేసుకోవచ్చు అండి. నేను ఇలాగే వేసుకున్నా. మనకి మీ మసాలా అది 1 కేజీ చేపండి. 1 కేజీ చేపకి మనం ఇంతే మసాలా వేస్తాం, కానీ మనం కర్రీలో తినడానికి, రైస్లో తినడానికి అయితే చక్కగా సరిపోతుంది. మనకైతే ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు అనమాట. రైస్ కలుపుకోవడానికి తినడానికి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మసాలాలన్నీ చూడండి, ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా ఇక్కడ. ఆయిల్ రిలీజ్ అయినప్పుడు మనం కారం పొడి, కొద్దిగా కావాల్సినంత ఉప్పు, పసుపు, మనం మసాలాలు ఈ ఆయిల్లోనే ఫ్రై చేయాలండి. ఇలా చేసుకోవడం వల్ల ఆ కారం కూడా పచ్చివాసన అనేది లేకుండా ఫ్రై అవుతుంది ఆ నూనెలోనే. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసినామంటే చాలు. ఇంకా చూడండి, కారం పొడి, పసుపు వేసాను, కొద్దిగా సాల్ట్ వేస్తాను, ధనియాల పొడి కూడా వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. చూడండి, కారం పొడి, పసుపు, ఉప్పు కావాల్సినంత వేసుకునేసి, కావాలంటే లాస్ట్లో ఉప్పు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా కారం అనేది మనము ఇలా నూనెలో ఫ్రై చేసినప్పుడే వేస్తే పచ్చివాసన అనేది లేకుండా చాలా బాగుంటుందండి కర్రీ. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి మనం వాటర్ వేసేయాలన్నమాట. ఇందులో మనం కొద్దిగా ఎక్కువే వాటర్ వేసుకుంటే మళ్ళీ మనకి చేపలు కొద్దిగా ఉడికిన తర్వాత గ్రేవీ చిక్కగే అవుతుంది, చాలా బాగుంటుందండి. ఇక్కడ చేపలు మనకి ఆల్మోస్ట్ 80% ఫ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి పెద్దగా అయితే ఇగురులో ఉడకాల్సిన పని లేదు, బాగుంటుందండి చాలా కర్రీ. ఈ మసాలా అంతా చేప ముక్కలకు పెడితే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. ఫిష్ తినని వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు. చూడండి, సిమ్లోనే నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసి పెట్టుకున్నాను.
ఫిష్ని కడిగేటప్పుడు కొద్దిగా పెరుగు, ఉప్పు, పసుపు వేసి కడిగేస్తే ఆ పెరుగు వేయడం వల్ల ఫిష్ అనేది నీచు వాసన అనేది ఉండదనమాట. చాలా బాగుంటుంది. మనకి చికెన్ ముక్కలు తిన్నట్టుగా అనిపిస్తుంది, నీచు వాసన అనేది ఉండదండి. తర్వాత నేను మసాలా వేసుకున్న మిక్సీలోనే వాటర్ వేసుకుంటానండి, కొద్దిగా మసాలా కూడా వేస్ట్ కాకుండా. చూడండి, ఇక్కడ వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వాలన్నమాట. మనం ఈ ప్లేస్లో కావాలంటే ఉప్పు వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. కావాలంటే పచ్చిమిర్చి ఇష్టంగా తినేవాళ్ళు 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే లేవు కాబట్టి వేయడం లేదు. చూడండి, బాగా బాయిల్ అయిన తర్వాత ఈ చేప ముక్కలు అయితే అందులో వేస్తాము. మనకి ఇలా గట్టి చేప అయితే చిదక్కుండా బాగుంటుందన్నమాట, చాలా తినడానికి కూడా చాలా బాగుంటుంది. దువా చేప ఇగురు అయితే చాలా బాగుంటుందండి. మాకైతే ఫిష్ బాగా అవైలబుల్గా ఉంటుందన్నమాట. నాకైతే చాలా ఇష్టమండి ఈ ఇగురు. నేను నా కోసమైనా ఖచ్చితంగా చేసుకొని తింటాను. మా వాళ్ళు పెద్దగా ఇష్టంగా తినకపోయినా నేనైతే తింటానండి. నాకు నచ్చిన ఫుడ్ మనం చేసుకొని తింటేనే కదా. ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అయితే మనం రెస్టారెంట్కి వెళ్ళకుండా ఇంట్లోనే ట్రై చేయొచ్చు. రెస్టారెంట్లో కూడా ఇంత మంచి టేస్ట్ అయితే దొరకదండి నాకు తెలిసి. చూడండి, ఇంకా ఫ్రై అది చేపలు వేసేసిన తర్వాత మనం ఒక 10 మినిట్స్ పెట్టి ఇంకా గరిటె పెట్టకుండా కరివేపాకు వేసుకొని, కరివేపాకు ఓ 2 టైమ్స్ 3 టైమ్స్ వేయండి. కర్రీకి అయితే మంచి టేస్ట్ వస్తుంది. వైట్ రైస్తో తింటే సూపర్గా ఉంటుంది. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.